శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 1 మార్చ్ నుంచి 15th March వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. రాబోయే రోజుల్లో కన్యా రాశికి సంబంధించిన రాశి ఫలాలు, దిన ఫలాలు, వార ఫలాలు, ఎలాంటి బిజినెస్ చేస్తే బాగుంటది, జాతకం గురించి ఎలా మీరు తెలుసుకోగలుగుతారు, దానికి సంబంధించిన వీడియోలు ఈ ఛానల్లో డైలీ వస్తూనే ఉంటుంటాయి. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి, మీరు తొందరగా చూడగలుగుతారు. అని అలాగే ఇన్స్టాగ్రామ్ లోపల కూడా వెళ్ళి మీరు ఫాలో అవడానికి ప్రయత్నించండి. అని ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా వాళ్ళు కమెంట్ లోపల శ్రీహరి అని కమెంట్ చేయండి. శ్రీహరి లేకపోతే హరి ఓం, శ్రీహరి లేకపోతే హరి ఓం అని తప్పకుండా చూసే ప్రతి ఒక్క కన్యా రాశి వారు కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ఈ గోచరం గ్రహస్థితి అనుసారంగా రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది. మీ జాతకంలో కనుక దశ అంతర్దశ బాగున్నట్లయితే, గ్రహస్థితి బాగున్నట్లయితే నేను చెప్పిన కన్నా మీకు ఇంకా బాగా ఎక్కువగానే జరుగుద్ది. జాతకం లోపల సరిగ్గా దశ అంతర్దశ లేకపోయినట్లయితే నేను చెప్పిన మంచి విషయాలు కూడా చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటది. కానీ 50% నేను చెప్పిన దానిలో తప్పకుండా మీకు జరిగి తీరుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ప్రెజెంట్ నడుస్తుంది ఏంటంటే రాశిలో కేతు నడుస్తున్నాడు. సప్తమ స్థానంలో 3 గ్రహాలు ఉన్నాయి ప్రెజెంట్. మీ రాశాధిపతి సప్తమ స్థానంలో నీచ రాశిలో ఉన్నాడు, మీన రాశిలో ఉన్నాడు. రాహు అదే రకంగా శుక్రుడితో తోడుగా ఉన్నాడు. మీ రాశాధిపతి అలాగే ధనాధిపతి, what say, మీ రాశాధిపతి అలాగే ధనాధిపతి, భాగ్యాధిపతి, రాశాధిపతి, ధనాధిపతి, అదే రకంగా కర్మాధిపతి, ఈ గ్రహ సంబంధం దశమ సప్తమ స్థానంలో ఉన్నది. మీ రాశి నుంచి సప్తమ స్థానం పైన ఉండడం వల్ల ప్రెజెంట్ మీ వ్యక్తిత్వం పైన ప్రభావం ఇద్దరిది చాలా ఎక్కువగా ఉంది. ఒకటి, మీ ఇంట్లో మీకన్నా పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రభావం మీ పైన ఎక్కువ ఉంటది, వాళ్ళ ప్రభావం మీ పైన ఎక్కువగా ఉంటది. రెండోది ఏంటంటే మీరు ఎక్కడ ఏ చోటైతే పని చేస్తున్నారో చూడండి, మీ బాస్ వాళ్ళ ప్రభావం మీ పైన ఉంటది, కానీ నెగటివ్ గా ఉంటది. మీ ఇంట్లో వారు ఉన్నారు, మీకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ ప్రభావం మీ పైన పాజిటివ్ గా ఉంటది. మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, మీ గురువు గారు కావచ్చు, వాళ్ళ ప్రభావం మీ పైన పాజిటివ్ గా ఉంటది. కానీ మీరు ఎక్కడైతే ఏ చోటైతే జాబ్ చేస్తున్నారో ఆ వ్యక్తి, మీ అధికారి ప్రభావం మీ పైన నెగటివ్ గా ఉంటది, అంత పాజిటివ్ గా ఉండదు. ఎందుకంటే ఈ 3 గ్రహాల సంబంధం మీ వ్యక్తిత్వంతో ఉంది కాబట్టి ఇలా అవుద్ది అని ఒక విషయం తెలుసుకోండి. యోయో భావ స్వామి దృష్టో యుతవ తస్య భావస్య వృద్ధి అనుసారంగా చూసుకున్నట్లయితే ప్రెజెంట్ టైం కన్యా రాశి వారికి ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి. మీరు చూశారు, గడుచున్నాయి అని ఇప్పుడు కాస్త తేలుకుంటున్నారు. ఇప్పుడు కాస్త మీకు అంటే ప్రాబ్లం నుంచి కాస్త మెల్లమెల్లగా బయటకైతే రావడం జరుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా, ద్వాదశాధిపతి షష్ఠాధిపతి షష్ఠ స్థానంలోనే కాంబినేషన్ ఉంది.
ద్వాదశాధిపతి సూర్యుడు షష్ఠ స్థానంలో షష్ఠాధిపతి వెంట ఉండడం వల్ల మీకు హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, ఈ కాస్త ఖర్చులు పెరిగాయి. ఈ కోర్ట్ కేసు, పోలీస్ కేసు, అనవసరమైన తలనొప్పి, డైలీ ఏదైతే చేద్దాం అనుకుంటున్నామో ఏది సరిగా కాలేకపోవడం అవుతుంది. అనుకుంటున్నారు ఒకటి, అవుతుంది ఒకటి. ఒక మాట మనం సరిగ్గా ఒక మాట ఇచ్చాము కానీ ఆ మాట కూడా సరిగ్గా ముందుకు వెళ్ళలేకపోతుంది. దాంతో ఒక విషయం ఏంటంటే మీరు గమనించండి, ఈ సూర్యుడు అదే రకంగా పంచమాధిపతి కాంబినేషన్ షష్ఠ స్థానంలో ఉండడం వల్ల సంతాన భవిష్యత్తు, కెరీర్ వల్ల కాస్త ఒక బెంగ పడింది. సంతాన భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఏ విధంగా ముందుకెళ్తుందో, ఇలాంటి విషయాలకి సంబంధించిన మనసులో తెలియని బాధ ఉంది. ఏంటి తెలియని బాధ? ఆ బాధ మీరు ఎవరితో చెప్పుకోవట్లేదు. ఆ బాధని మీరు ఎవరితో చెప్పుకోవట్లేదు. జరుగుతుంది ప్రెజెంట్. ఎందుకు ఈ మాట అంటూ తెలుసుకోండి, మీరు ఎవరితో మీరు చెప్పుకోవట్లేదు. దానికి కారణం ఏంటంటే మీ రాశి నుంచి అష్టమాధిపతి ఎవరైతే కుజుడు ఉన్నాడు చూడండి, ఈ కుజుడు దశమ స్థానంలో ఉండి నాలుగో దృష్టితో మిమ్మల్ని గమనిస్తున్నాడు. నాలుగో దృష్టితో మిమ్మల్ని గమనించడం వల్ల మీరు కొన్ని సీక్రెట్స్ మీ ఒంట్లో జరగబోయే, మీ కుటుంబ జీవితంలో జరగబోయే, మీ జీవితంలో సొంతంగా జరగబోయే విషయాలు మీరు ఎవరితో అంత ఎక్కువ చర్చించుకుని ఇష్టమైతే మీకు కనిపించట్లేదు. కానీ దీని సైడ్ ఎఫెక్ట్ తర్వాత పడుద్ది. దీని సైడ్ ఎఫెక్ట్ తప్పకుండా భవిష్యత్తులో పడుద్ది. దానికన్నా ముందు ఏంటంటే ఏదైనా ఉన్నట్లయితే ఫ్యామిలీతో కూర్చొని మాట్లాడుకోండి. నేను ఫ్యామిలీ ముందే చెప్పాను, ఎందుకంటే ఫ్యామిలీ మీకు సపోర్ట్ ఉంటుంది. ఫ్యామిలీ మీకు సపోర్ట్ ఉంటుంది. ఏదైనా బాధ ఉన్నా, ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్ సడన్లీ రావడం కూడా ఏదైనా కావచ్చు, ఫ్యామిలీతో కూర్చొని మీరు మాట్లాడుకోండి, తప్పకుండా అది సాల్వ్ అవుతుంది. మీకు మీరు మనసులో పెట్టుకున్నట్లయితే మీ పట్ల మీకు విరక్త భావన పుడుతుంటది. విరక్త భావన అంటే ఏం తెలుసా? అసలు ఉండబుద్ధి అనిపించదు, భూమి పైన ఉండడం అనిపించదు. దానికోసం నేను చెప్తున్నా, ఫ్యామిలీతో కలిసి ఉండండి. ప్రాబ్లం ఏదైనా కావచ్చు, వాళ్ళతోటి మాట్లాడుకుంటుండండి. ఇప్పుడు ప్రాబ్లమే ఫ్యామిలీ అయి ఉన్నట్లయితే అలాంటి టైంలో దేవుడితో మాట్లాడుతూ కూర్చోండి. ఇవన్నీ దేవుడు మాట్లాడతారా అంటే తప్పకుండా దేవుడు ప్రతిరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడుతూనే ఉన్నాడు. మీరు కేవలం గురి క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది.
మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. మీరు మాట్లాడండి, మీతో కూడా దేవుడు తప్పకుండా మాట్లాడతాడు. షష్ఠ స్థానంలో సూర్యుడు అదే రకంగా శని సంబంధం కలుగుతుంది. నేను ఒక మాట చెప్పాను, మీ జాబ్ అధికారం లోపల మీరు ఎక్కడైతే పనిచేస్తుంటారో ఆ చోటు మీ అధికారంతో పాటు సంబంధం సరిగ్గా ఉండదు. మీరు ఎంత చేసినా, ఎంత ప్రయత్నం చేసినా, మీరు ఎంత ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా ఆ ఫలితానికి రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అనుకున్నంత రావట్లేదు. మీరు పని అయితే చాలా బాగా చేస్తున్నారు, నేనేం చెప్తున్నా వినండి, మీ పని చాలా బ్రహ్మాండంగా మీరు చాలా బాగా పని చేస్తున్నారు. కానీ మీరు ఏదైతే ఎంతైతే మీరు అనుకుంటున్నారో కోరుకుంటున్నారో గుర్తింపు అంత రావట్లేదు. ఇంకా ప్రయత్నం అవసరమా? కాదు. మీరు చేస్తున్న ప్రయత్నం ఇలాగే కంటిన్యూ క్యారీ చేస్తూ ముందుకెళ్ళండి. దాని రిజల్ట్స్ మీకు ఆఫ్టర్ మే తర్వాత వస్తాయి. ఏంటి? ఆఫ్టర్ మే తర్వాత దాని రిజల్ట్స్ మీరు తప్పకుండా చూస్తారు. ఇప్పుడే చూడాలని ఇది లేదు, ఎందుకంటే ఇది సాటర్న్ శని సంబంధం ఏదైతే షష్ఠ స్థానంలో ఉన్నదో, ఈ సాటర్న్ ఎప్పుడైతే మళ్ళీ మీ రాశిలో వెళ్తాడో, సూర్యుడు ఎప్పుడైతే మళ్ళీ మేషరాశి నుంచి వృషభ రాశికి వెళ్తాడో ఆ టైంలో నుంచి మీకు చాలా బాగుండబోతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ జీవితం లోపల ఒక గుర్తింపు, ఒకటి ఐడెంటిటీ, చాలా ప్రయత్నం చేశారు, నాదంటే ఒక పేరు ఉండాలి, ఏదైతే బ్రాండింగ్ కోరుకుంటారో అవి తప్పకుండా మీ లైఫ్లో మీరు చూస్తారు. కానీ ప్రెజెంట్ కాస్త అస్తవ్యస్తంగా అయితే టైం కనబడుతుంది. ఇంకొక విషయం తెలుసుకోండి, ఇక్కడ మీరు మీ ధనాధిపతి సప్తమ స్థానంలో ఉచ్చ రాశి లోపల వక్రగతి చెందబోతున్నాడు. కాబట్టి వ్యాపారం లోపల పెట్టుబడి పెట్టేటప్పుడు బీ కేర్ఫుల్ గా, ఏంటి వ్యాపారం లోపల పెట్టుబడి పెట్టేటప్పుడు బీ కేర్ఫుల్ గా, తొందరపాటు లోపల వ్యాపారంలో నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. రాంగ్ ఇన్వెస్ట్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఏంటి రాంగ్ ఇన్వెస్ట్మెంట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. కేరింగ్ గా ఉండండి, చూసుకొనే పెట్టండి. ఎవరు ఏదో పెట్టారు నేను కూడా అదే చేస్తాను చూసి కనుక చేసినట్లయితే ఈ టైంకి చేస్తే లాస్ అవుతారు ఈ గోచర టైం లోపల. ఇక తర్వాత మీరు ఎప్పుడైనా చూసినట్లయితే ఆ టైం మీరు చూసుకోండి. ఇంకొక విషయం చెప్పాల్సింది నా దృష్టిలో ఏదైనా ఉందా అంటే భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు. సప్తమాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల మీ భర్త కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ జీవితంలో ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో, వాళ్ళు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నం లోపల తప్పకుండా సఫలీకృతం అవుతారు ఈ నెలలో. వాళ్ళు ఈ నెలలో తప్పకుండా సఫలీకృతం అవుతారు. ఇంకొక పాయింట్ ఏంటంటే కన్యారాశి వారికి ఈ నెల లోపల చెప్పాల్సింది ముఖ్యం, ట్రావెలింగ్ కూడా కనబడుతుంది. ట్రావెలింగ్ కూడా ఈ నెల లోపల కాస్త ఎక్కువగానే మీతోటి ఉండబోతున్నాయి. బాగానే ఉంటుంది, మరి దిగులు పడాల్సిన అవసరం లేదు. కాస్త ఫ్యామిలీ లోపల తెలియని ఒక రకంగా కోపం పెరుగుతూ ఉంటుంటది. కుజుడిది సప్తమ దృష్టి దశ చతుర్థ స్థానం పైన ఉండబోతుంది. కుజుడిది ఏదైతే దృష్టి సంబంధం ఉందో ఇది ఏకాదశ స్థానం పైన ఉండడం, పంచమ స్థానం పైన కూడా బాగానే ఉంటది. కానీ కాస్త అగ్రెషన్, కోపము, చిరాకు ఎక్కువగా వస్తుంటాయి. ప్రత్యేకంగా ఈ కోపం దేని వల్ల అని చెప్పాల్సిందంటే అన్కన్వెన్షనల్ ఫియర్ వల్ల, అంటే అన్సెక్యూరిటీ వల్ల వచ్చే ఫియర్ ఏదైతే ఉంటుందో, భయం ఏదైతే ఉంటుందో, ఆ భయం లోపల మనిషి ఏది కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా అప్పుడు అర్థం అవ్వదు మనం ఏం చేస్తున్నామో, ఏం మాట్లాడుతున్నామో అని. కానీ పర్వాలేదు, అవతల వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. కానీ కోపం అది మీకు శత్రు అవుతుంది, మీ జ్ఞాపకం పెట్టుకోండి. కన్యా రాశి వారికి టైం బాగుంది, బాధని బాలేని చెప్పట్లేదు. కేవలం చేస్తున్న పని చేయండి. ఆశ అపేక్షలు మీరు ఏవైతే పెట్టుకుంటారో తప్పకుండా పెట్టుకోండి, కానీ అవి ఇప్పుడు రావు. మీరు చేస్తున్న పనిని ఇంకా గట్టిగా పని చేయండి. ఆఫ్టర్ మే తర్వాత మీరు అనుకున్న కన్నా ఎక్కువగానే మీకు పేరు వచ్చుద్ది, గుర్తింపు వచ్చుద్ది. మీరు అనుకున్న పనులు ఆఫ్టర్ మే తర్వాత అవుతాయి. కానీ మీరు కర్మని ఏదైతే ఉందో, మీ కర్మ చేస్తున్న కర్తవ్యం ఏదైతే ఉందో అది తప్పకుండా పాటిస్తూ ముందుకెళ్ళండి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ప్రతిరోజు శ్రీ మహావిష్ణువుని ఎక్కువ ఆరాధించండి. ఓం నమో నారాయణ ఈ మహామంత్రాన్ని జపిస్తూ ఉండండి. కుదిరినట్లయితే మీ కులదేవత దర్శనం తప్పకుండా మీరు తీసుకోండి. శివుడు అభిషేకం ప్రతిరోజు చేయండి. కాస్త రాశిలో కేతు ఉండడం వల్ల కొద్దిగా అన్సెక్యూరిటీ ఫీలింగ్ తప్పకుండా వస్తుంటది. నన్ను ఎవరైనా మోసం చేస్తున్నారా ఈ ఫీలింగ్ ఎక్కువ మీకు కలుగుతూ ఉంటుంటది. కానీ యాక్చువల్లీ అలా ఉందా లేదా అంటే గోచర పరంగా అయితే కాస్త 5% కనబడుతుంది. మిమ్మల్ని ఎవరో మోసం చేసేట్టు 5% కనబడుతుంది. కానీ మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల అది 100% వరకు వెళ్తుంది. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అది 100% వరకు వెళ్ళే అవకాశం ఉంది. బీ కేర్ఫుల్గా తొందరపాటు ఇలాంటి రకం నిర్ణయాలు అస్సలు మీరు తీసుకోకండి. శ్రీమాత్రే నమః.